నిన్న నిజం గెలవాలి అనే కార్యక్రమానికి వెళ్తూ భువనేశ్వరి గారు ఎలా అయితే చిన్న ప్రమాదం త్రుటిలో తప్పిందో, సేమ్ Chandrababu Naidu గారికి కూడా ఒక చిన్న ప్రమాదం అన్నమాట. సో రాజమండ్రి నియోజకవర్గం కాతేరులో ఒక బహిరంగ సభ నిర్వహిస్తే అక్కడికి మోస్ట్లీ Raa Kadali Raa షో వీళ్ళ టైటిల్ అనమాట. జనాలందరూ ఒక్కసారిగా స్టేజ్ మీదకి వచ్చేసారు. తర్వాత ఆయన ఏం చేయాలో అర్థం కాక కొంచెం స్లిప్ అయి పడబోతే స్టేజ్ పై నుంచి అఫ్కోర్స్ రక్షణ సిబ్బంది ఉండి ఆయన్ని కాపాడారు. తర్వాత సంగతి. అసలు ఈ విషయం ఎందుకు మాట్లాడుకున్నాము అంటే, not only Chandrababu Naidu గారు అనే కాదు, రాజకీయ నాయకుడు అనే కాదు, సినిమా వాళ్ళైనా ఏదైనా షాపింగ్ ఓపెనింగ్కి వచ్చినప్పుడైనా, మీ అభిమాన రాజకీయ నాయకుడు ఎప్పుడైనా సరే మీ మధ్యలోకి వచ్చినప్పుడైనా, ఏదన్నా ఒక పెద్ద cinema hero audio pre release ఫంక్షనో లేకపోతే ఆడియో ఫంక్షనో సినిమా ప్రమోషనో భాగంగా ఏదైనా వేదిక పైకి మీ దగ్గరికి వచ్చినా, లేదా ఏదైనా మాల్స్లో ప్రమోషన్ కోసం వచ్చినా కూడా దయచేసి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. వెంటనే వాళ్ళ మీద పడిపోవాలి, వాళ్ళని ముట్టుకోవాలి, వాళ్ళని రక్కాలి, గిల్లాలి, అదేం ఆనందమో అర్థం కాదు. కానీ అఫ్కోర్స్ ఉంటుంది అభిమానం, అందరికీ ఉంటుంది. కానీ అభిమానం అవతల వ్యక్తిని ఇబ్బంది పెట్టేలా ఉండకూడదు. సరే వాళ్ళు ఏం అనలేరు ఇక జనాల్లోకి వచ్చిన తర్వాత నిన్ను తోసేయలేరు, చీ అనలేరు, తూ అనలేరు, కొట్టలేరు, తిట్టలేరు. మళ్ళీ అఫ్కోర్స్ అట్లా కొట్టిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఎందుకంటే మరి కొట్టడంలో తప్పేం లేదు. ఎందుకంటే వాళ్ళ ఒక మన పర్మిషన్ లేకుండా మనల్ని ముట్టుకుంటే ఎవరికైనా చిరాకు వస్తుంది. Should not do that. అంటే అఫ్కోర్స్ అది అభిమానం ముసుగులో పట్టుకో, లేకపోతే ఉన్మాదంగా పట్టుకో, ఎలాగైనా సరే తర్వాత సంగతి. ఒక వ్యక్తి పర్మిషన్ లేకుండా వాళ్ళ శ్వాస దరిదాపుల్లోకి రావడం అనేది మాత్రం అసలు ఎంతవరకు కరెక్ట్ కాదు. పైగా వీళ్ళు ఎప్పుడు జనాల్లో ఉండేవాళ్ళు, అలా తిరిగేవాళ్ళు, అప్పుడప్పుడు ఇట్లా చెయ్యిస్తూ ఉంటారు. దాన్ని కూడా ఓకే పర్వాలేదు, not bad. But అయినప్పటికీ వెంటనే స్టేజ్ మీదకి వచ్చేసి ఆయన నడుము పట్టేసుకొని, కాలు పట్టేసుకొని, చెయ్యి పట్టేసుకొని మనుషుల్ని మరీ ఇంత విచ్చలవిడిగా చేయకూడదు. ఇటు అది మంచి పరిణామం కాదు యాక్చువల్లీ. సో ఇప్పుడు ఆయన పడబోయాడు పాపం, పెద్ద ఆయన, చిన్న గాయం ఏదో అవుతుంది, ఎవరు బాధ్యులు దానికి, ఏం చేస్తారు? అయ్యో సారీ అంటారు, లేకపోతే అయ్యయ్యో అంటారు. చేయకూడదు. స్టేజ్ అనేది ఎందుకు ఉంటుంది జనం మధ్యలో? ఎప్పుడైనా సరే జనం మధ్యలోకి వచ్చి కూడా వాళ్ళు ప్రదర్శన ప్రదర్శించవచ్చు, మాట్లాడవచ్చు. స్టేజ్ అనేది ఎందుకు ఉంటుంది అంటే అదొక సపరేట్ టెరిటరీ, కొన్ని అంగుళాలు ఎత్తు ఉంటుంది, అందరికీ కనబడాలి. జనాలందరూ ఇట్లా ఉంటే ఆ వ్యక్తి కొంచెం హైట్ ఉంటే ఎక్కడెక్కడి నుంచో చూసే వాళ్ళందరూ కూడా ఆయన అలా కనబడతాడు. అండ్ దానికి కొంచెం మనుషులకి దానికి కొంచెం ఒక గ్యాప్ ఇస్తారు. ఎందుకు అంటే ఆ మనిషి అక్కడికి వచ్చి మాట్లాడాలి, మీరు ఇక్కడ నుంచే చూడాలి, అంతే. అంతే తప్ప మొత్తం ఈ టెరిటరీలో కట్టలన్నీ తెంచుకొని వెంటనే మీద పడి పడిపోకూడదు అనమాట మనుషుల పైన. సో ఇదే జరిగింది ఇక్కడ కాతేరులో. సో నెక్స్ట్ నెక్స్ట్ సభలు ఇంకా నయం, ఎలక్షన్స్ దగ్గర పడుతున్న కొద్దీ not only Chandrababu Naidu, ఇంకా చాలామంది ఇప్పుడు షర్మిల గారు జనాల్లో తిరుగుతున్నారు.
ఆ పవన్ కళ్యాణ్ గారు తిరుగుతున్నారు, అండ్ అడపతడప జగన్ గారు తిరుగుతున్నారు. సో ఇంకా ఎలక్షన్స్ దగ్గరకు వచ్చేసరికి ఇంకా చాలామంది ప్రజల్లోకి వస్తారు, తిరుగుతూ ఉంటారు. బట్ అంత పూనకం తెచ్చుకొని మాత్రం దయచేసి వాళ్ళని ఇబ్బంది పెట్టడే ప్రయత్నాలు అయితే చెయ్యొద్దు. జస్ట్ బహిరంగ సభలకు వెళ్ళండి, వినేసి రండి చాలు, అంతే. వాళ్ళని వాటేసుకొని రక్కి తొక్కినంత మాత్రాన ఏమీ రాదు. So thank you so much.